హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని రోడ్లపై ఉన్నటువంటి యాచకులకు, అభాగ్యులకు, నిరాశ్రయులకు ఇరవై ఐదు మందికి అల్పాహారం పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈరోజు ఈ సేవా కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమనగా, కీర్తిశేషులు వల్లంకొండు సుబ్రహ్మణ్యం చిన్నన్న మరియు వారి శ్రీమతి వల్లంకొండు సౌభాగ్యలక్ష్మి గార్ల జ్ఞాపకార్థం వారి కుమారుడు గౌరవనీయులు పెద్దలు శ్రీ వల్లంకొండు పవన్ కుమార్ గారు, భవానీ జనరల్స్ ప్రొద్దుటూరు వారు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు.
ఓయమ్మా ఓయమ్మా, తీసుకో సుబ్రాయుడు. ఇప్పుడు నా చేతికి రెండు కళ్ళు కనపరా వెనకాల పిల్లోడు
భవానీ జనరల్స్ వారికి శ్రీపాద శ్రీపాదుల అక్షయ సేవా సమితి తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆద్రికాలు ఆద్రికాలు నా ఎప్పకు రెండు కళ్ళు కనపరావునా.
జై హింద్.